ఓం శాంతి. యువతీ యువకులు విలువలతో కూడిన ఆధ్యాత్మిక జీవితాన్ని అలవర్చుకోవాలని తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్ గారు తెలిపారు. రాజధాని గ్రామం నెక్కెళ్ల వద్ద నిర్మించిన బ్రహ్మాకుమారి ఆశ్రమము యూనివర్సల్ పీస్ రిట్రీట్ సెంటర్లో సోమవారం 4వ శక్తి స్వరూప కన్యల భట్టి కార్యక్రమం అద్భుతంగా జరిగింది. దీనిలో సుమారు 50 మంది విద్యార్థినులు పాల్గొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులు వివిధ కళారూపాలని ప్రదర్శించారు. బ్రహ్మకుమారి ఆశ్రమంలో తాము పొందిన శిక్షణ ద్వారా జీవితంలో వారు ఏ విధంగా రాణించారో వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు విద్యార్థినులను ఉద్దేశించి ప్రసంగించారు. రాజధాని అమరావతిలో కూడా బ్రహ్మాకుమారీల ఆశ్రమం ఉండాలని 2018లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 10 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. కేవలం మహిళలతో నడుపుతూ ఉన్న బ్రహ్మాకుమారీల సంస్థలు ప్రపంచవ్యాప్తంగా 139 దేశాలలో 9000 శాఖలతో విస్తరించి సేవలందించడం అభినందించాల్సినటువంటి విషయమని తెలిపారు. క్రమశిక్షణ, సత్ప్రవర్తనతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేలా బ్రహ్మకుమారీల సంస్థలు యువతీ యువకులను తీర్చిదిద్దుతున్నారని కొనియాడారు. యువతీ యువకులలో మంచి వ్యక్తిత్వం లేకుంటే సమాజం నాశనమైపోతుందని చెప్పారు. మనిషి జీవితంలో ప్రశాంతత ముఖ్యమని, బ్రహ్మకుమారీస్ ఆశ్రమాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతంగా జీవించడం నేర్పడం జరుగుతుందని తెలిపారు. తాను కూడా గతంలో మౌంట్ ఆబు బ్రహ్మకుమారీల ఆశ్రమంలో 2 రోజులు గడిపానని చెప్పారు. ఇక ముందు నెక్కెల్లులోని యూనివర్సల్ పీస్ రిట్రీట్ సెంటర్లో జరిగే కార్యక్రమాలలో పాల్గొంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారీల Universal Peace Retreat Centre director Brahmakumari Shanta గారు, అరుణ, భారతి, జయ, పద్మజ, రజని, రాధా అక్కయ్యలు, నెక్కెళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు రామినేని గోపాలకృష్ణ గారు, రాజధాని రైతులు, మహిళలు తదితరులు కూడా పాల్గొన్నారు.
ఉంటే రాత్రి ఉంటుంది, రాత్రి ఉంటే పగలు ఉంటుంది, ఎండ ఉంటే చల్లదనం ఉంటుంది. ఇలా జీవితం అంతా కూడా ఈ రెండింటి మధ్య నడుస్తాం. మంచి ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏదైతే మంచి లక్షణాలు ఉన్నాయో ఆ మంచి లక్షణాలను పెంపొందించుకోవటాని కోసం మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ప్రయత్నంలో భాగంగా అనేక కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా యువతి యువకులు నేర్చుకోవాల్సింది ఏంటంటే సరైన విలువలతో కూడిన జీవితం. జీవితం 100 సంవత్సరాల లోపు ఎప్పుడైనా చనిపోవచ్చు. పుట్టుకతోటే కాదు, క్రమేణా జీవితంలో నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అందులో భాగంగా ఆధ్యాత్మికంగా విలువలతో కూడిన జీవితాన్ని జీవించాలని దానికి ఒక ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ నెక్కల్లు బ్రహ్మకుమారి సంస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పడిపోవడం అనేది ఖాయం అనేది, character is most important than any other value అనేది నా బలమైన నమ్మకం. ఆ క్యారెక్టర్ బిల్డింగ్లో ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, బ్రహ్మకుమారీస్ చాలా ముందున్నారు. దాన్ని నిర్మాణాత్మకంగా ఏ రకంగా సాధించాలి అనే దానికోసం వేరియస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఆ ప్రోగ్రామ్స్లో మీరు అటెండ్ అయినందుకు, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాను. దీన్ని మనం అనునిత్యం ప్రాక్టీస్ చేయాలి. నేర్చుకోవడం పెద్ద పెద్ద కష్టమేం కాదు. ఓ వారం రోజులు, 4 రోజులు ప్రోగ్రాంలో జాయిన్ అవుతే ఖచ్చితంగా నేర్చుకుంటాం. కానీ దీన్ని కొనసాగించడం ఏదైతుందో నిరంతర శ్రమ, నిరంతర సాధన, నిరంతరం ఆ మార్గంలో నడవడం అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ నేర్చుకున్న అంశాలని మీరు నిజ జీవితంలో, సమాజంలో ప్రతిరోజు ఆ భగవంతుడిని చేరటానికి ఏ రకంగా అయితే మీకు ట్రైనింగ్ ఇచ్చారో ఆ ట్రైనింగ్ని అమలు పరచడం అనేది చాలా ముఖ్యమని భావిస్తూ, మరి నన్ను కూడా నిన్న మొన్న కార్యక్రమాలు చాలా బిజీగా ఉన్నాయి, నన్ను కూడా ఆహ్వానించి ఇందులో భాగస్వామ్యం కావాలని కోరుకున్నందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.